ప్రేక్షకులకు నమస్కారము. Vastu Tips Telugu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము అష్టదిశలు దోషములు ఫలితములలో అనే టాపిక్లో నుంచి తూర్పు దిశ దోషములు ఫలితములు గురించి తెలుసుకోబోతున్నాం. తూర్పు దిశ ఏ విధంగా ఉంటే దాన్ని దోషంగా పరిగణించవచ్చు, దానివల్ల మనకు ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి దుష్ఫలితాలు కలుగుతాయో కూడా ఈ వీడియోలో మీకు వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతేకాదు, ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. తూర్పు దిశ అన్ని దిశల కంటే తక్కువ ఖాళీ ఉండటం, తూర్పు దిశ పడమర దిశ కంటే తక్కువ ఖాళీ ఉండటం, తూర్పు దిశ మెరక పడమర దిశ పల్లమగా ఉండటం, తూర్పు సరిహద్దునంటి పడమర ఖాళీ వదిలి గృహ నిర్మాణము జరిగి ఉండటం, తూర్పు సరిహద్దునంటి పడమర ఖాళీ వదిలి డాబా మీద వాటర్ ట్యాంకులు నిర్మించి ఉండటం, తూర్పు నీచ దిశలో ఇంటికి కానీ ప్రహరీ గోడలకు కానీ ద్వారములుండి నడక ఉండటం, తూర్పు దిశలో ఇంటికి తగినంత ఖాళీ లేకపోవటం, తూర్పు దర్వాజాలు కిటికీలు లేకపోవటం, తూర్పు సరిహద్దు పెక్కు వంపులు కలిగి ఉండటం, తూర్పు వైపు ఉన్న రోడ్డు స్థలము కంటే మెరకగా ఉండటం, తూర్పు దిశలో మీకు ప్రహరీ గోడ లేకుండా ఉండి దడులు లేకుండా ఉండి తూర్పు దిశలో మీ ఇంటి కంటే ఎత్తు పునాది పై లెవెల్ ఎత్తు కలిగిన ఇండ్లు కలిగి ఉండటం, తూర్పు ఆగ్నేయము వీధిపోటు, తూర్పు ఆగ్నేయము నడకలుండటం, తూర్పు నీచ దిశలో గోతులు నూతులు మిగులు పల్లము కలిగి ఉండటం, తూర్పు ఉన్న ఇంటి ఫ్లోరింగ్ పై పైకప్పు పడమర ఉన్న ఇంటి ఫ్లోరింగ్ పైకప్పు కంటే మెరకగా ఉండటం, తూర్పు ఎత్తైన గుంపు చెట్లతో మూతబడి ఉండటం, తూర్పు ఇంటి గర్భము కంటే మెరకగా అరుగులుండటం, ఇంటికి కానీ ఇంటి ఆవరణకు కానీ తూర్పు ఆగ్నేయము నీటి తూములుండటం దోషముగా పరిగణించవచ్చు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా తూర్పు దిశలో దోషాన్ని కలిగి ఉన్నట్లే. అంతేకాదు, తూర్పు దోషములున్న ఇంటిలో పురుషులకు సుఖహీనత, వంశాభివృద్ధిలో లోపించుట, ఆడపరుల పెత్తనములు, దత్తత, ఇల్లరికము జరుగుట, వితంతువుల ఆస్తిగా మారుట, సంఘములో పేరు కీర్తులు లేకపోవుట జరుగును. అందుండు ఆడపడుచులను భర్తలను వదిలివచ్చుట, పురుష సంతతి అత్తవారింటికి చేరుట, పురుషులు దురభ్యాసములు కలుగుట, స్వతంత్ర ఆలోచన లేకపోవటం, అంగవికలాంగులు, మందమతులు, మతిహీనులుగా ఉందురు. అట్టి స్థలములో జన్మించిన స్త్రీ సంతతి కార్యనిర్వహణ దక్షులుగా ఉందురు. పేరు ప్రతిష్టలు గలవారుగా ఉందురు. ఇట్టి స్థలములందు జన్మించిన స్త్రీ సంతతి స్వయం నిర్ణయ అధికారములు కలిగి మిక్కిలి అదృష్టవంతులుగా ఉందురు. పురుష దిక్కు చెడుట వలన స్త్రీలకు ఉచ్చాపట్టును. వ్యవసాయము, కూలీ లాంటి నష్టము లేని వృత్తులు, గుమస్తాలు, సేవకులుగా ఉండుటకు ఇష్టపడదురు. చూశారు కదా తూర్పు దిశ దోషాలు ఎలాంటి దుష్ఫలితాలు కలిగిస్తాయో, అలాగే స్త్రీలకు ఎలాంటి సత్ఫలితాలు కలిగిస్తాయో కూడా చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వాస్తు వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.